హాయ్ అండి అందరికీ, welcome to my channel. Friends అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారండి? మేమైతే చాలా బాగున్నాం. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. అలాగే ఈరోజు మా పిల్లలు అడిగారని చెప్పేసి రంజాన్ స్పెషల్ అండి షీర్ కుర్మా అయితే చేయబోతున్నాను అనమాట. సో ఇది ముస్లిమ్స్ చాలా బాగా చేసుకుంటారు కదా. సో మేమైతే ఎప్పుడు మేము చేసుకునే విధానంలో అయితే మేము మీకైతే చూపిస్తాను అనమాట. సో ఇప్పుడు దానికి అన్నీ రెడీగా అయితే పెట్టుకున్నాను. సో చూసారు కదా, చక్కగా ఇది ఆల్రెడీ వేయించి అమ్ముతారు కదా, అదేనండి సేమియా. చక్కగా అయినా సరే మనం లైట్గా వేయించుకోవాలన్నమాట, టేస్ట్ అయితే బాగుంటుందండి. అలాగే బాదం, పిస్తా, ఇంకా జీడిపప్పు, యాలకుల పొడి, ఇంకా కిస్మిస్, నెయ్యి. ముందుగా అయితే స్టవ్ వెలిగించేసి పెట్టుకున్నానండి. ఇప్పుడు నెయ్యి వేసుకొని చక్కగా వీటిని లైట్గా దోరగా వేయించుకొని పక్కన పెట్టేసుకుందాము. ఇంకా చెప్పా కదా, సేమియా కూడా లైట్గా వేయించుకుంటే టేస్ట్ అయితే బాగుంటుంది. మామూలుగా అయితే దానికోసం అని సన్నటి సేమియా ఉంటుందండి. సో దాని టేస్ట్ దాందే. సో మేమైతే ప్రస్తుతానికి ఎప్పుడు ఇలాగే చేసుకుంటాము. మీకైతే ఇదే చూపిస్తున్నాను అనమాట. చూసారు కదా, బాండి అయితే ఇంకా స్టవ్ వెలిగించేసి పెట్టేసానండి. ఇదైతే వేడి వచ్చేసింది. ఇప్పుడు ముందుగా 2-3 టేబుల్ స్పూన్ల వరకు నెయ్యి అయితే యాడ్ చేసుకుంటున్నాను. సో నెయ్యి అయితే హీట్ వచ్చేసిందండి. ఇప్పుడు మనం ముందుగా వీటినైతే నేను చక్కగా నానబెట్టానండి, 2 గంటలు నానబెట్టి ఇప్పుడైతే చక్కగా వేయించుకుంటున్నాం అనమాట. ఇలా అయితే టేస్ట్ బాగుంటుంది. సో వీటినైతే దోరగా వేయించుకుందాము. చూసారు కదా, చక్కగా అయితే వేగిపోయినాయండి. ఇప్పుడైతే వీటిని ఒక బౌల్లోకి అయితే తీసేసుకుందాము. లైట్గా ఇలా వేయించుకుంటే చాలండి నెయ్యిలో. సో కొంచెం టేస్ట్ బాగుంటుంది అనమాట. అదే బాణీలో ఇది కూడా అయితే లైట్గా వేయించుకుందామండి. చూసారు కదా, లైట్గా అయితే వేయించేసుకున్నామండి. ఇప్పుడు దీన్ని ఒక ప్లేట్లోకి అయితే తీసేసుకుందాం. సో చూసారు కదా, నేనైతే సేమియా కూడా వేయించి పక్కన పెట్టేసుకున్నాను కదా. ఇప్పుడు అదే బాణీలో పాలు అయితే పోసేసుకుంటున్నానండి. దగ్గర అయ్యేంత వరకు, అంటే కొంచెం దగ్గర అయ్యేంత వరకు అయితే వీటిని కాసుకుందాము. పాలైతే చక్కగా కాగిపోయినాయండి. ఇప్పుడు ఒక కప్పు షుగర్ అయితే యాడ్ చేసుకుందాము.
అలాగే ఇప్పుడు మనం ముందుగా వేయించి పెట్టుకున్న సేమియా కూడా అయితే యాడ్ చేసుకుందామండి. చక్కగా ఇలాగా నెమ్మదిగా తిప్పుకుంటూ బాగా దగ్గరగా అయ్యేంత వరకు చక్కగా సేమియా కూడా ఉడికిపోద్దండి త్వరగానే. తిప్పుకుంటూ ఉడికించుకోవాలన్నమాట. చూసారు కదా, చక్కగా దగ్గరగా ఉడికిపోతుందండి. ఇంకా మనం ఇప్పుడు ముందుగా వేయించి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ కూడా అయితే యాడ్ చేసుకుందాము. సో అంటే కొంతమంది నెయ్యి ఎక్కువగా ఉంటే ఇష్టపడతారు కదా, సో నా అవసరం అయితే నెయ్యి అయితే యాడ్ చేసుకోవచ్చు అనమాట. అలాగే మిల్క్ మ్యాడ్ కూడా యాడ్ చేసుకుంటే చాలా బాగుంటుందండి. సో మేమైతే ఎప్పుడు ఇలా సింపుల్గా అయితే చేసేసుకుంటాం అనమాట. సో అదే మీకైతే చూపిస్తున్నాను. చూసారు కదా, చక్కగా దగ్గరగా అయితే అయిపోయిందండి. ఇప్పుడు మనం యాలక పౌడర్ అయితే యాడ్ చేసుకున్నాను. సో చూసారు కదా ఫ్రెండ్స్, చక్కగా ఎంత బాగుందో చూస్తుంటేనే నోరూరిపోతుంది అనమాట. ఇలా సింపుల్గా అయితే షీర్ కుర్మా అయితే చేసేసుకోవచ్చు అనమాట. సో ఇది ఫ్రెండ్స్, చాలా ఈజీగా సింపుల్గా అయితే ఇలా చేసుకోవచ్చండి. సో ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, అలాగే సపోర్ట్ చేయండి. చాలామంది చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదండి, లైక్ చేయండి. సో అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసే వాళ్ళందరికీ చాలా చాలా thanks అండి. సో ఇంకొక మంచి వీడియోతో అయితే రేపు వస్తాం అనమాట. సో అందరికీ బాయ్ ఫ్రెండ్స్.